తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో స్టీల్ సిమెంట్పై జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గనుండడంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులపై కొంత భారం అయితే తగ్గనున్నట్లు తెలుస్తుంది. ఇంటి నిర్మాణానికి నూట ఎనభై సంచుల సిమెంటు అవసరం కాగా సంచి ధర మూడు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. జిఎస్టీ తగ్గడం ద్వారా సంచిపై ముప్పై రూపాయల చొప్పున ఐదు వేల ఐదు వందల రూపాయలు ఆదా అయ్యే అవకాశం అయితే ఉంది. అటు పదిహేను వందల కిలోల స్టీల్ అవసరం ఉండగా కేజీ డెబ్బై నుంచి ఎనభై ఐదు వరకు పలుకుతుంది. కేజీపై ఐదు రూపాయలు తగ్గిన ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు ఆదానైతే కానుంది. మొత్తం పదమూడు వేల రూ పదమూడు వేల రూపాయల వరకు అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు భారం అయితే తగ్గనుంది. అంటే ఈ జిఎస్టీ తగ్గడంతో పదమూడు వేల వరకు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు ఆదాయం అయితే ఆదా.